లేవీయకాండం 23వ అధ్యాయం 37, 38 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యెహోవా నియమించిన విశ్రాంతి దినములు గాకయు, మీరు దానములనిచ్చు దినములు గాకయు, మీ మొక్కుబడి దినములు గాకయు, మీరు యెహోవాకు స్వేచ్ఛార్పణములనిచ్చు దినములు గాకయు, యెహోవాకు హోమ ద్రవ్యమునేమి, దహన బలి ద్రవ్యమునేమి, నైవేద్యమునేమి, బలినేమి, పానీయార్పణములనేమి అర్పించుటకై పరిశుద్ధ సంఘపు దినములుగా మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవి. చూసారా? ఇక్కడ ఏముందంటే దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇది కొత్త నిబంధనలు కూడా చాలా అవసరం అన్నమాట. అంటే పద్ధతులు వేరుగా ఉంటాయి, అది జాగ్రత్తగా చూసుకోవాలి. యెహోవా నియమించిన విశ్రాంతి దినములు కదా. యెహోవా విశ్రాంతి దినాల్ని మనం చూసాం అంతకుముందు. 7వ నెలలో ఏంటి పరిశుద్ధ సమాజంగా కూడుకోవాలి కదా. 7 దినాలు ఉంటాయి కదా, అప్పుడు కూడా ఏం చేయకూడదు. తర్వాత ప్రతి శనివారం కూడా వారికి ఏముంటుంది? నార్మల్గా విశ్రాంతి దినం ఉంటుంది కదండి. ఆ విశ్రాంతి దినాన్ని ఏం చేయకూడదు? భక్తులైన వారు ఎవరు కూడా తమ జీవనోపాధి కొరకు పని చేయకూడదు. దేవుని మందిరానికి అందరూ కూడా రావాలి. అర్పించవలసిన బలులు అర్పించాలి. సామాన్యంగా శనివారం కూడుకున్నప్పుడు వారు ఏం బలులు అర్పిస్తారంటే దహన బలి, సమాధాన అర్పిస్తారు కదా. ఆ రోజుల్లో యెషయా గ్రంథంలో ఏముంది? యెషయా గ్రంథం చూడండి, 58 అధ్యాయం 13, 14 వచనాల్లో యెషయా గ్రంథం,
నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా,
నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా,
నాకు ప్రతిష్ఠితమైన దినమున నీవు ఊరకుండిన ఎడల.
ఇది విశ్రాంతి దినము ప్రతిష్ఠింపబడిన దినము, దేవుని కొరకు సెపరేట్ చేయబడిన పరిశుద్ధత అంటే అదంటే దేవుని కొరకు వేరు చేయబడాలి కదా. మనం కూడా పరిశుద్ధులం ఎట్లా అవుతామంటే దేవుని కొరకు ఏం కావాలి? మనం వేరు కావాలి. లోకంతో కలిసిపోయి ఇష్టానుసారంగా జీవించి నేను కూడా పరిశుద్ధుడిని అంటే ఎట్లా? క్రీస్తు యేసు రక్తము చేత పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా జీవించేదే సంఘం. సంఘం అంటే మనమే. ప్రతి ఇండివిజువల్కి, ప్రతి భక్తుడికి కూడా మారు మనసు, విశ్వాసం, బాప్తిజం తీసుకున్న వాళ్ళంతా కూడా ఈ గ్రహింపు కలిగి ఉండాలి. పరిశుద్ధపరచబడి దేని కొరకు అంటే పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధ సమాజంగా కూడాలి.
ఎప్పుడు కూడాలి? ప్రతి నియమం. ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా ఏమున్నాయి? కేవలం ఆదివారం వస్తే సరిపోతుందా? ఎప్పుడు రావాలి? నియామకుడు ఏదైతే ఇక్కడ అనౌన్స్ చేస్తామో, ఏదైతే నియమింపబడ్డాయో ఈ కూడికలకి అన్నిటికీ కూడా ఏం చేయాలి? మనం రావాలి. కొంతమందికి రారు, రాకపోతే వాళ్ళ నష్టాలు వాళ్ళే పొందుతారు. అయితే సంఘం అంటే మీరే. రియల్ సంఘం అంటే, నిజమైన సంఘం అంటే ఎవరండి? నియామక కూడికలు అన్నిటికీ కూడా వచ్చేవారు. ఏదో ఒకటో ఆరో తప్పిపోతూ ఉంటాం. కొన్నిసార్లు గుంటూరు వెళ్తాం, లేకపోతే అమెరికా వెళ్తాం, లేకపోతే ఎక్కడికెక్కడికి వెళ్తాం. ఇక్కడికి అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతాయండి? మిస్ అయిపోతాం. అయినా ఆ అవకాశం కూడా లేకుండా మీకేముంది ఇప్పుడు? జూమ్ ఉంది కదండి. జూమ్లో కూడా ఏం చేస్తున్నారు? ఆ జూమ్ లేకపోయినా సరే మళ్ళీ ఏముంది? యూట్యూబ్ లింక్ పంపిస్తున్నారు. అది కూడా కొంతమంది వినరు అన్నమాట. ఓకే, అట్లా ఉండకూడదు. వాక్యం ద్వారా మనం ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధతలో కొనసాగాలి. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క నియమాల్ని తెలుసుకుని వాటిని పాటించేవారుగా ఉండాలి. కొత్త నిబంధన కూడా పాత నిబంధన ప్రకారమే ఉంటుంది. కనుక అంటే బలులు భౌతికంగా వారు అర్పించేవారు, నేటి దినాలు అది అవసరము లేదు. ఇక్కడ ఏం చూసామండి మనం ఇప్పుడు 37వ వచనంలో యెహోవా నియమించిన విశ్రాంతి దినములు గాక. గాక అంటే అర్థం ఏంటి? ఆదివారము కాక. యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఆ దినమున అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెగకుండా విశ్వాసులు కొనసాగారు. ఆ దినము కాక అంటే ఆదివారము కాక. చాలా సంఘాలు ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద సంఘాలు సామాన్యంగా ఆదివారంకే ప్రాముఖ్యత ఇస్తారు. ఆదివారం తప్ప మిగిలిన రోజుల్లో ఎక్కడ ఉండవు. మనుషులు ఏంటంటే ఊరికి ఆకర్షింపబడి ఇటు అటు పరిగెడుతూ ఉంటారు, మధ్యలో ఏమి ఉండవు, యాజక ధర్మం చేయలేరు. కాబట్టి ఇక్కడ నియామక కూడా కూటములు అంటే అర్థం ఏంటి? ఆదివారం ఒకటే కాదు, లేకపోతే పాత నిబంధనలు శనివారం ఒకటే కాదు. చూడండి, అంతకుముందు కూడా మనం చదువుకున్నాం విలాప వాక్యములు 1:4. విలాప వాక్యములు 1:4 దయచేసి చదవండి.
నియామక కూటములకు ఎవరును రారు గనుక
నియామక కూటములకు ఎవరునూ రారు గనుక సీయోను మార్గములు ఏం చేస్తున్నాయండి?
సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి. ప్రలాపించు.
ప్రలాపించుచున్నవి.
పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయెను.
ఆ దినాల్లో సీయోను, యెరూషలేము దేవుని మందిరము. ఈ దినాల్లో దేవుని మందిరము స్థానిక మందిరాలు ఉన్నాయి. నీకు నాకు స్ముర్న మందిరము. సో అలాగా ఎవరు ఎక్కడికి వెళ్తుంటే ఆ మందిరం.
కాబట్టి అర్ధరహితంగా కాకుండా అర్ధ సహితంగా ఉండాలి మనం. దేవుడు నియమించిన నియామక కాలములివి, నియామక కూటములివి. వాటిని నిర్లక్ష్యం చేసినప్పుడు మనం ఆత్మీయ నష్టాలు తెచ్చుకుంటాం, దేవునికి దూరం అవుతాం. సో కాబట్టి చాలా లెక్క అప్పచెప్పవలసిన వారుగా కూడా ఉంటాం. అలా లేకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరినొకరు కూడా మీరు పురుగొల్పుకోవాలి. ఆ విధంగా ఎవరన్నా కేవలం ఆదివారానికే పరిమితం అవుతుంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. మీ పక్కన కూర్చుంటారు, వారిని ప్రోత్సహించాలి. సో ఆ విధంగా కనెక్షన్ పెట్టుకుని ఆ విధంగా అందరినీ కూడా మనం సమకూర్చుకునేలాగానే పనిచేయాలన్నమాట. కొంతమంది మొండితనం కలిగి ఉంటారు. అంతే, నేను అన్న ఆదివారం అంటే ఆదివారం, నా మెడ వంచను, మెడ తిప్పను, కాలు వంచను, ఏమి వంచను, ముఖాలు వంచను, అంతే అంటారు. అది దేవుడు వంచుతాడు ఒక రోజున. మనం తొందరపడవలసిన పని లేదు. మనం జాగ్రత్తగా నడుచుకునే చూసుకోవాలి. విశ్రాంతి దినములు కాక ఇంకేంటంటే మీరు దానములనిచ్చు దినములు, వారు దినాల్లో, ఆ దినాల్లో వారు దానములు ఇచ్చే దినాలు.
దినములు కాక.
ఇప్పుడు దావీదు ఉన్నాడు అనుకోండి, మొదటి దిన వృత్తాంతములు 29 అధ్యాయం తీయనవసరం లేదు, తెలిసిందే. సో అక్కడ దేవుని మందిరాన్ని కట్టాలి కాబట్టి దానికి బంగారము, వెండి, వెలగల రాళ్ళు, నానా సామాగ్రి కావాలి. కాబట్టి తాను అనుకున్నాడు, నేనే కడదామని అనుకున్నాడు. తాను ముందుగానే అన్నీ సమకూర్చాడు. మనపూర్వకంగా మీలో ఇవన్నీ కూడా దేవుని మందిరం కొరకు ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారంటే, నా వంతు ఇదిగో నేను ఇచ్చాను, ఇన్ని టన్నుల బంగారం ఇచ్చాను, ఇన్ని టన్నుల వెండిని ఇచ్చాను, ఇదంతా ఇచ్చాను, ఇనుమునిచ్చాను, దాన్ని ఇచ్చాను, దీన్ని ఇచ్చాను అని తాను చెప్పిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ ఈ పిలుపు ఇచ్చిన తర్వాత అనేకులు ఏం చేశారని విస్తారంగా తీసుకొచ్చారు. అదే మోషే దినాల్లో కూడా ఆ దేవుని గుడారాన్ని కట్టే సమయంలో కూడా ఆ పిలుపునిచ్చాడు. పిలుపునిచ్చినప్పుడు ఏం చేశారు? అందరూ కూడా దానములు ఇచ్చారన్నమాట కదా. సో ఇప్పుడు అవసరమైతే అలా పిలుపునిస్తారు. ఆ స్థానిక విశ్వాసులే దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కానీ లేదు. సో కాబట్టి ఈ దినాల్లో ప్రతి వారు కూడా ఎక్కడ మందిరం కట్టినా అందరికీ ఫోన్లు చేసి అడుగుతున్నారు. కాబట్టి నువ్వు మందిరం కట్టుకుంటుంటే, నువ్వు కట్టాలనుకుంటే, నీకు దేవుడు ప్రేరేపిస్తే దేవుడు చూస్తాడు, నీకు ఆ రిసోర్సెస్ కూడా ఇస్తాడు. ప్రతి స్థానిక సంఘం వాళ్ళు వాళ్ళు చూసుకోవాలన్నమాట. నేను కూడా చాలామంది ఇస్తూ వచ్చాను. వీళ్ళు వాళ్ళు వచ్చి అడగటం చాలామందికి ఇస్తూ వచ్చాను.
కాబట్టి సో ఈ మధ్యన ఎవరు అడగట్లేదు. నేను ఏదో ప్రశ్నించుకుంటే అడగను, ఎంతటి మీరు చేసుకోవాలి అని చెప్పి ఇస్తాను. మళ్ళీ చెప్పిన తర్వాత ఇవ్వలేదనుకో వాళ్ళు బాధపడతారు, ఇచ్చిన తర్వాత తిట్లు మర్చిపోతారు, ఏదో ఇచ్చాడు ఫోన్. నిన్న కూడా ఒక ఆయన వస్తే ఇచ్చాను, ఆయన మందిరానికి కాదు కానీ ఆయన ఏదో క్రైస్తవ సమాజానికి ఇక్కడే ఉంటారు అసోసియేషన్, ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి అందుకనే ఇవన్నీ కూడా మీకు అలవాటు చెయ్యం. కాబట్టి కేవలం ఏ పాస్టర్ గీస్టర్ అని ఇంటికి వచ్చినా వాళ్ళకి డబ్బులు ఇచ్చి అలవాటు చేయటం మంచిది కాదు. ఓకే అండి, ఏది ఇచ్చినా దేవుని మందిరంలో ఇవ్వాలి. దాని అవసరతలన్నీ కూడా అట్లా చూసుకోవాలి. ప్రతిదానికి కొరకు ఈ కొత్త నిబంధన ప్రకారము పాత నిబంధన అప్పుడు మన సంఘ ఆరంభంలో అపోస్తుల కార్యములో ఎలాగుందో అలాగ మనం చూసుకోవాలి. అవి కూడా కొన్ని అమెండ్మెంట్స్ వచ్చినాయి అన్నమాట. అప్పుడు యేసుప్రభుని నమ్ముకున్న వారంతా తమ చరస్థిరాస్తులన్నీ కూడా అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి వారంతా సువార్త చేస్తూ వచ్చారు. అందరూ సేవకులు అయిపోతూ వచ్చారు. మరి అది ఎప్పుడు 9వ అధ్యాయం తర్వాత ఏమైందంటే స్థానిక సంఘాలు ఏర్పడ్డాయి. సౌలు పౌలుగా మారిన తర్వాత సౌలు ఏం చేశాడండి? స్టెఫెన్ని చంపించడం ద్వారా విశ్వాసులందరూ కూడా 8,000 మంది ఒకరే సార్వత్రిక సంఘంగా సార్వత్రికంగా ఉన్నప్పుడు, సమిష్టిగా ఉన్నప్పుడు సౌలు వచ్చి వారిని బెదరగొట్టాడు, చెదరగొట్టాడు. కాబట్టి ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయి వారి ఇళ్లల్లో ఇక్కడ అక్కడ వారు దాన్ని స్థానిక సంఘం, డీసెంట్రలైజ్డ్ చర్చెస్. ఓకే, అది సెంట్రలైజ్డ్ చర్చ్ అంటే యూనివర్సల్ ఒకటి అనమాట. ఓకే, అట్లా కాబట్టి అలా చేసి ఇప్పుడు కూడా అలాగే వస్తుంది. కాబట్టి ముందు మనుషులకి ఏముందంటే ఆత్మలు సంపాదించాలనేది ఉండదన్నమాట. ఎప్పుడు కూడా ఆస్తులు సంపాదించాలనేది పెట్టుకుంటారు. ఈవెన్ అలాగా ఉండకూడదు. అటువంటి వారిని మనం ఎంకరేజ్ చేయకూడదు. దేవుడు నాకు సామర్థ్యం ఇచ్చాడు, నాకు పెట్టమన్నాడు అని అంతకుముందుకు దేవుడు వాడుకున్నాడు స్థలాలు కొనటానికి, మందిరాలు కట్టడానికి, హౌసింగ్ బోర్డులు కావచ్చు, ఇంకా ఇక్కడ ఇక్కడ చేసుకున్నాడు. చివరికి దేవుడు ఇట్లా అనుమతించాడు, ఇది స్థిరపరిచాడు. మన దీంట్లో మన కష్టం ఏం లేదు కదండి. దేవుడు ఆటోమేటిక్గా ఏం చేశాడు? ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు. అందుకనే మనుషుల మీద ఎవరి మీద కూడా ఏం పెట్టకూడదు, మనం భారం పెట్టకూడదు. అట్లా చేయాలి. అందరినీ కూడా సిద్ధపరచాలి. పాత నిబంధనలు ఏమున్నాయండి? ఆ భౌతిక మందిరాలు కాబట్టి కట్టినప్పుడల్లా ఏం చేశారు వాళ్ళు? దానాలు అవసరమైనప్పుడు కూడా ఆ విధంగా దానం ఇచ్చే దినాలు కాకయు. తర్వాత ఇంకోటి అంటే మీరు మొక్కుబడి చాలా సంఘాల్లో మొక్కుబడులు ఉంటాయండి. పాత నిబంధనని పాటిస్తారు. మొక్కుకో, నీకు పెళ్ళి కావాలా మొక్కుకో 10,000 ఇస్తానని, పిల్లలు పుట్టాలా మొక్కుకో 20,000 ఇస్తానని, లేకపోతే ఉద్యోగం కావాలా మొక్కుకో, ఈ మొక్కుబళ్ళు ఉంటాయి. సో ఆ మొక్కుబళ్ళు అవసరం లేదు. ఏం చేయాలండి? దేవుడు నియమించిన పద్ధతిని మనం పాటించడం కొత్త నిబంధన ప్రకారం, అందుకంటే ఏం లేదు, అంతేనా? కాబట్టి మొక్కుబడి, యెఫ్తా మొక్కుబడి చేసుకున్నాడు, ఏమైంది అమ్మా? యెఫ్తా మొక్కుబడి చేసుకున్నాడు, ఏమైంది? అనాలోచితంగా చేశాడు, ఏమైంది? అందుకనే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, మీ మాటలు కొద్దిగా ఉండాలని యేసు ప్రభు చెప్పాడు. అంటే మొక్కుబడులు అది అనాలోచితంగా ఇష్టానుసారంగా చేసుకుంటే ఏమవుతుంది? చేతకానితనం అవుతుంది. అది దేవునికి మాట ఇచ్చి నెరవేర్చుకోకుండా ఉంటే అది యథార్థత అనేది దేవుడు అంగీకరించడు అన్నమాట. సో కాబట్టి అది చేయలేకపోతే తన విజయం అంతా కూడా అపజయం అయ్యేది. మళ్ళా వాళ్ళు మిద్యానీయులు వచ్చి వాళ్ళ మీద పడేవారేమో. సో దేవుడు ఎందుకంటే తన నమ్మకత్వాన్ని బట్టి ఏం చేశాడు? మాట ఇచ్చాడు కాబట్టి దేవుడు చేశాడు, కాబట్టి ఈయన కూడా మాట ఇచ్చాడు కాబట్టి చేశాడు అట్లా. అందుకనే మొక్కుబడి చేసుకోవటం కాదు, కానీ దేవుని యొక్క ఆజ్ఞలను పాటించటం, ఆయన కట్టడలను పాటించటం, చెప్పిన దాన్ని విని ఆ ప్రకారం చేయటం చాలా ప్రాముఖ్యం కొత్త నిబంధనలో ఇప్పుడు. ఓకేనండి. ఇప్పుడు నేను ప్రతిదానికి మొక్కుబడి చేసుకుంటామా? ఏం చేయాలి మరి? ఇప్పుడు నీకే అవసరం ఉంది, ఏదన్నా అవసరం ఉందనుకో, మనం సంఘం అంతా కలిసి ప్రార్థన చేయాలి. మరి మీరు మొక్కుబడులు ఎందుకు కదా? సంఘం అంతా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు మా జయకరాన్ని వెళ్ళిపోవటం, ఏం మొక్కుబడి చేసావు నువ్వు? ఏం లేదు. సంఘం అంతా ఏం చేసింది? ప్రార్థన. దేవుడు ఏం చేశాడు? చేశాడు. ప్రబలిగా పెళ్ళి అవుతుంది, ఏం మొక్కుబడి చేసుకున్నారు? సంఘాలు ఏం చేస్తారంటే అవకాశం ఉంటే చాలు మొక్కుబడి చేసుకున్నావా అట్లా ఉంటుంది. ఓకేనండి. ఇట్లా మోసపోతున్నారు. హెబ్రోన్ అని కాదు, ఇదని కాదు అని ప్రతి చోట ఇదే పద్ధతి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? రైట్. తర్వాత యెహోవాకు
స్వేచ్ఛ.
స్వేచ్ఛార్పణలు ఇవ్వాలి కదా. ఇంత భారం పెడితే వాళ్ళ దగ్గర ఏముంటుందండి? సరే, అప్పుడేదో వాళ్ళకి ఊరికి వచ్చిన పొలాలు గీలాలు బాగా ఇచ్చాడు కదా. ఎవరు? దేవుడు. 12 గోత్రాలకి ఒక గోత్రానికి ఇంతంత ఇచ్చాడు. సరే, ఓకే, ఇచ్చిన దాంట్లో చెమ్మంటున్నాడు. ఎంతో కష్టపడి పనిచేసేటప్పుడు కదా. అట్లా అని కొంతమంది పూర్తిగా బంద్ చేస్తారు, అట్లా లేదు. సో ఏదైతే దేవుడు నియమించాడో ఈవెన్ కొత్త నిబంధనలో అంతవరకు మనం ఏం చేయాలి? చేయాలి. కాబట్టి స్వేచ్ఛార్పణలు, స్వేచ్ఛగా కూడా ఏం చేయాలి? ఇవ్వాలి. ఇచ్చే దినాలు అది. కాబట్టి ఇప్పుడు కూడా నేను అనుకోవటం అది కూడా అవసరం లేదు. మీరు ఆదివారమున, ప్రతి ఆదివారమున తాను వర్ధనలు కొలిది ఏం చేయాలంటే చూడండి, మొదటి కొరింథీ 16 అధ్యాయం మొదటి 2 వచనాలు, లేక 2వ వచనం చదవండి సరిపోతుంది, త్వరగా చదవండి.
నేను వచ్చినప్పుడు కానుక పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను.
నేను వచ్చినప్పుడు కానుక పోగు చేయకుండా ప్రతి ఆదివారమున ప్రతి వర్ధిల్లిన కొలది, ఏంది ప్రతి ఆదివారమున ఎంత అండి? తాను వర్ధిల్లిన కొలది, మీ సామర్థ్యము కొలది ఏం చేయాలి? ప్రతి ఆదివారం. అందుకనే ఆ సిస్టమ్ అన్నమాట. ఓకేనే, అంతే. కాబట్టి వేరే దగ్గర ఏ రోజు మీటింగ్ పెట్టినా సరే వసూలు చేస్తూ ఉంటారన్నమాట. సో కాబట్టి అలాగా ఉండకూడదు. పాత నిబంధనలు ఎక్కువ భౌతికమైన విషయాలకి ఉండేవి కాబట్టి సో ఇది దీన్నే కొత్త నిబంధనకి ట్రాన్స్ఫర్ చేసి అట్లా చేస్తున్నారు. అలాగా మంచిది కాదు, అది పద్ధతి కాదు. ఓకే, డబ్బులు తీసుకోవటం ఈజీ, కానీ వారిని ప్రార్థనా పరులుగా, ఆరాధికులుగా కొత్త నిబంధన పద్ధతిలో యాజక ధర్మం చేయటం కష్టం అన్నమాట. విశ్వాసంలో కూడా వారు బలపడరు, అమాయకుల్ని చేసేస్తారన్నమాట. డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చే డబ్బులు ఇచ్చే డబ్బులు ఎంత పీడిస్తూ ఉంటారంటే అంత పీడిస్తూ ఉంటారు. ఓకేనండి, సో అట్లా లేదు. కాబట్టి ఏంటి స్వేచ్ఛార్పణములనిచ్చు దినములు కాకయు ఇంకా హోమద్రవ్యములు దహన బలి, హోమద్రవ్యాలు దహన బలి కూడా ఆరాధనకి గుర్తు.
యెహోవాకు హోమద్రవ్యములు దహనబలి
ఇప్పుడు దేవునికి ఇవ్వాల్సింది ఏంటండి? డబ్బు ముఖ్యమా, ఆరాధన ముఖ్యమా? రెండు ముఖ్యం. ఆదివారం ఏం చేయాలి మనం? ఆరాధన చేయాలి. ఇంకేం చేయాలి? డబ్బులు అంటే అది కూడా దేని కిందకి వస్తుంది?
ఆరాధన.
హోమద్రవ్యాలు కిందకి వస్తుంది. అర్థమైందండి? కాబట్టి రెండు చేయాలి. ఇప్పుడు లాజర్ చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఏం జరిగింది? ఆరాధన. అచ్చ జట మాంస అత్తరు గుడ్డు అంటే ఎంత విలువైంది అది. పగలగొట్టి ఏం చేసింది? ప్రభుకి అర్పించింది. ఓకే అండి. అట్లా యేసు ప్రభు శరీరధారిగా ఉన్నాడు కాబట్టి ఆ రీతిగా వస్తువుల్లోనే ఆరాధనకి అర్థంగా ఉండేది. ఆ రీతిగా అత్తర్ని తాను అర్పించింది. ఈ దినాల్లో కూడా పెదవులతో చేస్తున్నాం, అది దాంతోపాటు నువ్వు వర్ధిల్లే కొలిది ఇవ్వగలిగింది ఏం చేయాలండి? సో దాంట్లో మనం దేవుడికి ఇస్తున్నట్టుగా చూసుకోవాలి. పిసినారితనం ఎక్కడైనా చూపించామంటే దేవుడు కూడా మనకు అదే కొరత కొలుస్తాడు. అందుకని మేము పట్టించుకోం. మా వరకు మేము ఉదారంగా ఉన్నప్పుడు సో దేవుడు మాకు మా ప్రతి అవసరాన్ని కూడా ఎట్లాగన్నా తీరుస్తాడు. అనుభవం ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎప్పటికీ ఉందన్నమాట. ఓకేనా? అది తర్వాత
దహనబలి ద్రవ్యమునేమి,
దాన ద్రవ్యాలనేమి, నైవేద్యమునేమి, బలినేమి, ఏమి
నైవేద్యము బలినేమి, పానీయార్పణములనేమి అర్పించుటకై పరిశుద్ధ సంఘపు దినములుగా మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవి.
చూసారా? ఒక్కొక్కటి ఒక్కొక్క దినాన్ని ఏం చేయాలి వారు? ఇప్పుడు మనకి మన చాటింపు దినాలు ఏంటి? ఆదివారం ఆరాధన, సోమవారం ఉపవాస ప్రార్థన, మంగళవారం సంఘ ప్రార్థన, బుధవారం సహోదరుల కూడిక, సాయంకాలము కౌన్సిలింగ్ మీటింగు, గురువారం నీకు తెలుసా సాయంకాలం ఏముందో?
గురువారం
కాబట్టి గురువారం బైబిల్ పఠనం,
గురువారం ప్రార్థన, శనివారం ప్రార్థన,
ప్రార్థన. దీంట్లో డబ్బులు వస్తురూపంగా ఇచ్చే ఎన్ని రోజులు ఉన్నాయి? ఒకటి. ఏ రోజు అది?
ఆదివారం.
అన్ని సంఘాలు ఎట్లే ఉంటాయా చూసుకోవాలి. ఓకే అండి. ఇప్పుడు దాన్ని ఆత్మీయంగా దాన్ని తర్జుమా చేసుకోవాలి. శనివారం ఏంటి? సువార్త. తర్వాత ఇంకేంటి? తర్వాత సిస్టర్స్, సరే, యవనస్తుల కూడిక. యవనస్తులు ప్రతి వారికి మన సిస్టర్స్ స్త్రీ పురుషులందరికీ బ్రదర్ సిస్టర్ కలిపి మీటింగులు అన్నీ కూడా కొనసాగాలి. ఎందుకంటే అందరినీ కూడా ఆత్మీయంగా సంఘంగా ఏం చేయాలి? కాపాడాలి. అది ప్రాముఖ్యత. ఓకేనండి. నేను సంపాదించుకుంటున్నాను, తిని పడుకుంటానంటే అది ఆత్మీయ జీవితం కాదు. మనం ఏం చేయాలి? పరిశుద్ధ సమాజముగా ఉండాలి. క్రీస్తు తన ప్రాణం పెట్టి మనల్ని పరిశుద్ధపరిచాడు కనుక సో అనుదినము కూడా కొన్ని దినాలు ప్రార్థన చేయాలి, అనుదినము ప్రార్థన చేయాలి, అనుదినము ఆరాధన చేయాలి, వాక్యం నేర్చుకోవాలి. సో ఈ పనులున్న సువార్త ప్రకటించాలి. దీన్ని కొత్త నిబంధన ప్రకారం మనం చేయాలి. అదే ఆయనకి ఏంటండి, హోమ అర్పణ కానీ నైవేద్యము కానీ చెప్పింది చేయటం ఏంటండి, ఆయనకి ఇచ్చే అర్పణ.
హోమం, నైవేద్యం, స్వేచ్ఛ.
ఓకే, అలాగా మనం అందరం కూడా జాగ్రత్త పడదాం. ఇవన్నీ కూడా ఎవరైనా తెలియని వారికి కూడా మనం తెలియజెప్పాలి. సో అమాయకంగా ఉండి ఆ విధంగా మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.